తో శ్రీమలయప్ప స్వామివారిని బంగారు తిరుచి పైన వెంచేపు చేసుకుని మేళ తాళాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణంగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవచనము అంకురార్పణ రక్షాబంధనము అగ్ని ప్రతిష్ట స్వామివారికి అమ్మవారికి కళ్యాణోత్సవం సందర్భంగా నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనము మాంగళ్యాలకు అభిషేకము ఆరాధన మాంగళ్యాన్ని స్వామివారి తరఫున అమ్మవారికి సమర్పణ గావించి స్వామివార్లకి అమ్మవార్లకి కర్పూర నీరాజనాన్ని సమర్పించి విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కైంకర్యాన్ని నిర్వహించి ఉభయ దేవేరులను శ్రీవారి చెంతకు చేర్చి అక్షతారోపణము వైదిక కార్యక్రమాన్ని నిర్వహించి మహానైవేద్యము కర్పూర నీరాజనము తోటి ఈ కళ్యాణోత్సవం పూర్తవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మల్లయప్ప స్వామివారు మేళతాళాలతో ధ్వజస్తంభం వద్ద కళ అద్దాల మండపానికి చేరుకుంటారు ఊంజలపైన స్వామివారిని వేంచేపు చేసి వేదపారాయణ నడుమ ఊంజల్ సేవను వైభవంగా నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి చేసుకుంటారు ఉభయ దేవేలతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారు తాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపలకల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా బంగారు గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు కర్పూర నీరాజనంతో గరుడ వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి చేసుకొని బంగారు తీర్చి పైన వేయించేస్తారు ఉభయ దేవేరులతో కలిపి స్వామివారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించిన తర్వాత సాయం సంధ్య వేళలో వేయి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారు తాళాలతో ఊరేగింపుగా చేరుకుంటారు సహస్ర దీపాలంకరణ సేవ వేదం గానం నాదం నడుమ వైభవంగా నిర్వహించి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో దీపాలంకరణ సేవ పూర్తి చేసుకుని ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని భక్తులను అనుగ్రహించి ఆలయానికి చేరుకుంటారు ఆలయంలో నైవేద్యం పూర్తయిన తర్వాత గర్భాలయంలో వేయించేస్తారు వెంటనే రాత్రి తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని పంచపాత్రలో శుద్ధ తోయాన్ని నింపుకొని శ్రీవైకానస భగవత్ శాస్త్రమైన విధానంలో మూలమూర్తికి ఉత్సవమూర్తులకి విశేషంగా తిరువారాధన జరిపి కొత్త పుష్పమాలికలతో మూలమూర్తికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనం కర్పూర నీరాజనంతో రాత్రి తోమాల సేవ పూర్తవుతుంది దళములతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించి రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు దోశ ఘంటానాథం మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువీస నైవేద్యం పూర్తి అయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసి బంగారు పంచపాత్రలో బ్రహ్మ తిరువారాధన కోసమై బంగారు బిందులోని తీర్థాన్ని సమర్పించి ఏకాంత సేవలో భాగంగా కౌతుకభేరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తిని బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేసుకుని ఈ సందర్భంగా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరము జీడిపప్పు ద్రాక్ష కలకండా కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది మెరేడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాన్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో